బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్ల బస్సు డిపోలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని రెండో డివిజన్లో గల చెంగిచెర్ల ఆర్టీసీ బస్సు డిపోలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఆర్టీసీలో గాని మరియు వేరే ఉద్యోగాలలో గాని మహిళల యొక్క పాత్ర చాలా గొప్పగా నిర్వహిస్తున్నారని, ఇలాగే మహిళలు ప్రతి కార్యక్రమంలో ప్రతి ఉద్యోగంలో మగవారితో సమానంగా విధులు నిర్వహించి రాష్ట్రానికి గాని దేశానికి గాని గొప్ప పేరు వచ్చేలాగా కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి వ్యవస్థలో మహిళా మనులను కూడా యాభై శాతం రిజర్వేషన్ ఉండాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మహిళల పాత్ర ఎంతో గొప్పదని చెంగిచెర్ల డిపో మేనేజర్ కవిత వెల్లడించారు. డిపోలో క్యాష్ కలెక్షన్ ఎక్కువ తెచ్చిన కండక్టర్ ఎస్ సుమిత్రాకి డిపో మేనేజర్ కవిత చేతుల మీదుగా అవార్డు అందజేశారు. మరియు బస్సులలో ప్రయాణించిన స్త్రీలకు కూడా అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చెంగిచెర్ల డిపో మేనేజర్ కవిత మరియు కండక్టర్లు, డ్రైవర్లు, కంట్రోలర్లు తదితరులు పాల్గొన్నారు.
పదిహేను వందల మంది అమెరికన్ మహిళలు దీనికి ఉద్యమానికి ఫస్ట్ దీనికి పోరాడిరనమాట. అది పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి మార్చి ఎనిమిదవ తారీఖు మనకి మహిళా దినోత్సవం. మహిళా హక్కులు కూడా వాళ్ళ హక్కులు వాళ్ళు సాధించుకోవాలి. ఎందుకంటే అప్పట్లో మేల్ డామినేషన్ ఉంది, అది మనందరికీ తెలిసి, ఇప్పటికి కూడా ఉందనుకోండి. ఎక్కడ మనని వెనక్కి లాగుతూనే ఉంటారు, అయినా మనం ముందుకు పోతూనే ఉన్నాం కదా. ఏం ఏం పర్వాలేదు, తగ్గేదే లేదు కదా. మొత్తం మీద పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఐక్యరాజ్య సమితిలో మనకు అక్కడ సభ్యత్వ దేశాలన్నింటినీ ఈ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదిన జరుపుకోవాలని నిర్ణయించినమాట. అప్పటి నుంచి మనం ఈ మహిళా దినోత్సవం జరుపుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు పదకొండు నూట పద్నాలుగో సంవత్సరం అనుకుంటా, కరెక్ట్ గుర్తులేదు, ఎక్కడో చదివినా ఏ తప్పు అయితే మన్నించండి. అదే ఇంకా అక్కడక్కడ దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వాటన్నిటిని మన ఈ సమాజం మారాలి, అసలు ఈ మగవాళ్ళందరూ మారాలి, ఇంకా మహిళలను ప్రోత్సహించాలి. అసలు ఈ ఒక్క రోజు మీ ఇంట్లో మహిళలు లేకుంటే వీళ్ళని చేసుకోమనండి, ఏం చేసుకుంటారు అసలు? అన్ని పనులు ఇంట్లో వండి పెడితే వచ్చి డ్యూటీ చేయడానికి ఇలా కష్టమైతే, మనం ఇంట్లో వండి మళ్ళీ వచ్చి డ్యూటీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తున్నాం మనం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.